tsrtc ఉద్యోగులకు ప్రమాద బీమా పెంపుపై యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాతో Telangana రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ కీలక ఒప్పందం చేసుకుంది. దీంతో నలభై లక్షల నుంచి ఒక కోటికి ప్రమాద బీమా పెరిగింది. హైదరాబాద్లోని బస్ భవన్లో శనివారం ప్రమాద బీమా పెంపుపై T S R T C M D V C Sajjanar, U B I C G M and zonal head Bhaskar రావులు ఈ మేరకు ఒప్పందం చేసుకున్నారు. రోడ్డు ప్రమాదాల్లో ఆర్టీసీ ఉద్యోగులు అకాల మరణం చెందిన, శాశ్వతంగా దివ్యాంగులైన సిబ్బందికి ఈ ప్రమాద బీమా వర్తించనుంది. దీనంతటిని U B I super salary saving account కింద కోటి రూపాయలు ప్రమాద బీమాను అందించనున్నారు. అలాగే రూపే కార్డు ద్వారా మరో పన్నెండు లక్షల వరకు బీమా వర్తిస్తుంది. అయితే ఇందుకోసం ఎలాంటి ప్రీమియం చెల్లించకుండానే మొత్తంగా ఒక కోటి పన్నెండు లక్షల వరకు ప్రమాద బీమాను యూబీఐ సహకారంతో బాధిత కుటుంబాలకు ఆర్టీసీ సంస్థ అందించనుంది. పెరిగిన ప్రమాద బీమా ఫిబ్రవరి ఒకటవ తేదీ నుంచి అమల్లోకి రానుంది. ఎలాంటి ప్రీమియం చెల్లింపు లేకుండా ఒక కోటి పన్నెండు లక్షల వరకు ప్రమాద బీమాను పెంచడం శుభపరిణామం అన్నారు tsrtc ఎండీ వీసీ Sajjanar. ప్రమాద బీమాను పెంచాలని కోరగానే అంగీకరించిన యూబీఐ ఉన్నతాధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. ప్రమాద బీమా పెంపు అంశాన్ని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ స్వాగతించారని, ఇది సిబ్బందికి ఎంతో మేలు చేకూరుస్తుందని అభిప్రాయపడ్డారు. U B I super salary saving account కింద రోడ్డు ప్రమాదాల్లో మరణించిన పన్నెండు మంది సిబ్బంది కుటుంబాలకు ఒక్కొక్కరికి నలభై లక్షల చొప్పున అందజేశామని తెలిపారు. ఉద్యోగుల సంక్షేమానికి సంస్థ అధిక ప్రాధాన్యత ఇస్తున్నట్లు Sajjanar గుర్తు చేశారు. ఇదిలా ఉంటే గతంలో శాలరీ స్లాబులతో ప్రమాద బీమా ఇచ్చేవారు. ఈ కొత్త ఒప్పందంలో శాలరీ స్లాబులతో సంబంధం లేకుండా ప్రతి ఒక్క సిబ్బందికి ఒక కోటి రూపాయల ప్రమాద బీమా వర్తిస్తుంది. రూపే కార్డు ఉంటే మరో పన్నెండు లక్షల బీమా అందుతుంది. సిబ్బంది, ఉద్యోగుల శాలరీ అకౌంట్స్ను రెండేళ్ల క్రితం యూబీఐకి tsrtc యాజమాన్యం మార్చింది. ఈ ఖాతా ద్వారా ఉచిత ప్రమాద బీమా సౌకర్యం లభిస్తోంది.
tsrtc ఉద్యోగులకు ప్రమాద బీమా పెంపుపై యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాతో Telangana రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ కీలక ఒప్పందం చేసుకుంది. దీంతో నలభై లక్షల నుంచి ఒక కోటికి ప్రమాద బీమా పెరిగింది. హైదరాబాద్లోని బస్ భవన్లో శనివారం ప్రమాద బీమా పెంపుపై T S R T C M D V C Sajjanar, U B I C G M and zonal head Bhaskar రావులు ఈ మేరకు ఒప్పందం చేసుకున్నారు. రోడ్డు ప్రమాదాల్లో ఆర్టీసీ ఉద్యోగులు అకాల మరణం చెందిన, శాశ్వతంగా దివ్యాంగులైన సిబ్బందికి ఈ ప్రమాద బీమా వర్తించనుంది. దీనంతటిని U B I super salary saving account కింద కోటి రూపాయలు ప్రమాద బీమాను అందించనున్నారు.